బస్సు యజమానులు సాధారణంగా తమ బస్సులకు పూర్తి సమయం డ్రైవర్లను నియమించుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఇది స్థిరత్వం మరియు భద్రతను నిర్ధారిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో బస్సు యజమానులు తాత్కాలికంగా లేదా అవసరమైనప్పుడు మాత్రమే పని చేయడానికి డ్రైవర్లను నియమించుకుంటారు. దీన్నే ఆన్ కాల్ డ్రైవర్ అని అంటారు. అదే పని ఆర్టీసీ వారు చేస్తే బస్సు యజమానులకు ఇబ్బంది ఏంటో అర్థం కావటం లేదు. కనిగిరిలో దశాబ్ద కాలంగా వారు ఏపీఎస్ఆర్టీసీలో హైర్ బస్సు డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో ఆర్టీసీ యాజమాన్యం ఆన్ కాల్ డ్రైవర్ల నియామకానికి నోటిఫికేషన్ ఇచ్చింది. నోటిఫికేషన్లో హైర్ బస్సు డ్రైవర్ల గురించి ఎలాంటి ప్రస్తావన లేదు. కానీ వారు ఆన్ కాల్ డ్రైవర్ల అప్లికేషన్ తీసుకుని వెళ్ళగా డిఎం మీ అప్లికేషన్ మేము తీసుకోమా, మాకు పైనుండి ఆర్డర్స్ వచ్చాయంటూ మీ బస్సు ఓనర్స్ మా అద్దె బస్సు డ్రైవర్లను విధుల్లోకి తీసుకుంటే మా బస్సులు నడపడం కష్టం అవుతుందని వారు, అంటే ఆర్టీసీ వారు వాళ్ళ అవసరం గుర్తించినట్లే మమ్మల్ని కూడా గుర్తించి మాకు అవకాశం ఇవ్వాలని మేము శాంతియుతంగా మా ఆకలి కేకలు వినిపిస్తున్నామంటూ హైర్ బస్సు డ్రైవర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామాంజనేయులు, రాజారావు, మహేంద్రబాబు, నాగేశ్వరరావు, నాగార్జున, ఖాజా, సుందరయ్య, ఓంకార్, బి రెడ్డి, కేవి బ్రహ్మయ్య, రమణయ్య, కొండలు, షరీఫ్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
డ్రైవర్లకు ఆన్ కాల్లో ప్రాధాన్యత కల్పించాలి. హైర్ బస్ డ్రైవర్లకు ఆన్ కాల్లో ప్రాధాన్యత కల్పించాలి. We want justice. We want justice. We want justice.
Sir, ఈ ధర్నా మేము చేసేది ఎందుకంటే, ఈ ధర్నా మేము చేయడానికి కారణం ఏంటంటే, మేము ఎప్పటి నుంచో 10 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి చేసేవాళ్ళం చాలా మందిగా ఉన్నాం. మేము ఒక 800కి 700కి మేము కూలీగా ఒక డ్రైవర్ ఓనర్ కాడ మేము చేసేది ఎందుకంటే, ఏ రోజైనా మాకు అవకాశాలు వస్తాయేమో, అవకాశాల కోసం వెయిట్ చేస్తూ అలానే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతూ మేము చేస్తూ ఉన్నాం. కానీ ఈ రోజు జరిగిన విషయం ఏంటంటే, ఎక్కడి నుంచో వచ్చిన డ్రైవర్లు అందరిని తీసుకుంటున్నారు. మేము ఎప్పటి నుంచో ఎక్స్ప్రెస్గా చేస్తా, మేము 10-15 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్న వాళ్ళని కూడా మమ్మల్ని ఎవరు తీసుకోవట్లా. మమ్మల్ని మేము తీసుకుని అప్లికేషన్ ఇస్తే మీరు హైర్ బస్ డ్రైవర్గా పనిచేసే వాళ్ళు ఎవరు కూడా మీరు పనికిరారు అని మీ ఓనర్లు మేము మాకు డిఎం గారికి, ఆర్ఎం గారికి లెటర్లు ఇవ్వటం జరిగింది. అందువల్ల మిమ్మల్ని తీసుకోము అని మా ఓనర్లు వచ్చేసి వాళ్ళని తీసుకుంటే మాకు ఆ డ్రైవర్ లేరు అని చెప్పేసి మా ఓనర్లు చెప్పడం జరిగిందంట. అందువల్ల మాకు మేము తీసుకెళ్లి మేము లెటర్లు ఇస్తే అయినా మాకు లెటర్లు తీసుకోకుండా పక్కకు పడేయడం జరిగింది. అందువల్ల ఈ మాకెందుకు ఈ ప్రాధాన్యత ఇవ్వట్లేదు, మేము ఎప్పటి నుంచి చేస్తున్నాం. అందువల్ల ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ఏ డ్రైవర్ కూడా ఎవరు కూడా పేపర్లు అనేది తీసుకోకుండా పక్కన పడేస్తున్నారు. అదొకటి. నెక్స్ట్ ఒక మేము డిఎం గారి కాడికి వెళ్ళడానికి వెళ్ళాం నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం మేము వెళ్ళాం కలవడానికి. వెళ్తే ఈ రోజు కాదు సాయంత్రం మాట్లాడదాము అని చెప్పేసి మమ్మల్ని బయటకు పంపించడం జరిగింది. ఒకటి, మేము ఇన్ని రోజుల నుంచి డిపోలో చేస్తున్నా కూడా మాకు ఒక విలువ అనేది లేదు, ఎటువంటి విలువ లేదు. పోతే నెక్స్ట్ మేము ఇందాక ఏ బస్సు ఆపడం జరగటం కానీ ఏదన్నా చేయడం కానీ మేము ఎటువంటి న్యూసెన్స్ చేయలే డిపోలో. చేయకపోయినా కూడా మమ్మల్ని డిపోలో ఉండటానికి వీల్లేదని చెప్పేసి ఒక కానిస్టేబుల్ కానీ ఏఎస్ఐని కానీ పంపించేసి మమ్మల్ని డిపోలో నుంచి బయటకు పంపించేయడం జరిగింది. మాకు చాలా బాధాకరంగా జరుగుతుంది. మాకు ఎటువంటి ఇబ్బందులు, అన్ని ఇబ్బందులే కానీ ఎటువంటి లాభాలు అనేది లేదు. మాకు న్యాయం జరగాల్సిందని కోరుకుంటున్నాం.
పనిచేస్తున్న మేము ఆర్టీసీలో ఆన్ కాల్ డ్రైవర్లుగా ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పుడు అప్లికేషన్ తీసుకువెళ్తే తిరస్కరించడం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. కానీ ఈ ధర్నా చేసేది కూడా న్యాయపరంగా చేస్తున్నాం. కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టు కానీ మేము బస్సులను ఆపి విఘాతం కలిగిస్తున్నాం అన్న ఉద్దేశంతో కూడా మాట్లాడటం జరుగుతుంది. కానీ మేము ఎటువంటి విఘాతాలను ఏమి సృష్టించట్లేదు. మేము స్వచ్ఛందంగా ఎవరికి వారు ఆర్టీసీలో ఎవరికైనా ఉద్యోగం చేయాలనేది ఒక కల. అయితే హైర్ బస్సు ద్వారా ఆర్టీసీలో ఉద్యోగాన్ని సునాయాసంగా సంపాదించవచ్చు అనే ఒక ఉద్దేశంతో తక్కువ వేతనానికి ఎక్కువ రోజులుగా నుంచి కూడా పనిచేస్తూ వచ్చాం. కానీ ఒక అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని వినియోగించుకోవాలి అనుకున్నప్పుడు మాకు ఆ అవకాశాన్ని కల్పించలేదు. ఇది ఏమిటి, మాకు ఈ దౌర్భాగ్యం ఏంటి అని అడగగా ఓనర్లు ఇచ్చినటువంటి అప్లికేషన్ వల్ల ఆర్టీసీ దానికి ఆమోదం తెలిపింది. తెలపడం వల్ల మమ్మల్ని అక్కడ అప్లికేషన్ తీసుకోవడం జరగలేదు. తీసుకున్నా పక్కనేస్తామని చెప్పడం జరిగింది. అందువల్ల మేము ఉద్యోగం చేయడానికి అనర్హులము అయినాము అన్న ఒక బాధతో ఈ ధర్నాని నిర్వహించడం జరుగుతుంది. ఇది మా ఓనర్లు మాట విని ఆర్టీసీ యాజమాన్యం కానీ నిర్ణయం తీసుకోవడం జరిగింది అనేది మాకు తెలిసిన సమాచారం. అందుకని మేము ఈ ధర్నాన్ని శాంతియుతంగా చేస్తున్నాం. మాకు ఓనర్లు ఏ రోజైనా సరే మీకు మంచి అవకాశం ఉంటుందని ఎటువంటి మాటలు చెప్పి వేతనం తక్కువ ఇచ్చినా కూడా తండ్రిలాగా వ్యవహరించాల్సిన మా హైర్ బస్సు యాజమాన్యం కూడా మాకు అన్యాయం చేశారన్న ఉద్దేశంతో మేము స్వచ్ఛందంగా డ్యూటీకి రాకుండా ఆగటం జరిగింది. అంతేగాని ఎటువంటి మేము బస్సులను ఎవరు చెయ్యి అడ్డగించి ఆపటం లేదు. అది యాజమాన్యం అర్థం చేసుకోవాలి, హైర్ బస్సు ఓనర్లు అర్థం చేసుకోవాలి. వారు చేసిన అన్యాయానికి కడుపులో మంటతోనే అందరూ రోడ్డు ఎక్కడం జరిగిందే తప్ప ఇక్కడ ఎటువంటి దురుద్దేశం కానీ దుర్మార్గమైన ఆలోచన కానీ మేము అటువంటి ధోరణికి పాల్పడే ఉద్దేశము మాకు లేదు. అందువల్లనే శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. మాకు న్యాయం జరగాలని ఈ ధర్నా చేస్తున్నామే తప్ప ఎటువంటి ఇది లేదనేది తెలియజేస్తున్నాం.
డ్రైవర్స్ ఐక్యత వర్ధిల్లాలి. డ్రైవర్ ఐక్యత వర్ధిల్లాలి.
ఇన్ని రోజులు హైర్ బండి చేసినా కానీ హైర్ బస్సులు చేసిన వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులమే మేము. ఏ రోజైనా మా కల ఏంటంటే ఆర్టీసీలో జీతం తీసుకోవాలి, ఆర్టీసీలో సంతకం పెట్టాలి, ఆర్టీసీ ఎంప్లాయీ అనే గుర్తింపు కోసమే మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ రోజు మా కళని హరించే ప్రయత్నాలు చేస్తున్నారు అటు యాజమాన్యం కానీ ఇటు ఓనర్లు కానీ. ఓనర్లు అందరూ కలిసి హెడ్ ఆఫీస్కి వెళ్ళి మా డ్రైవర్లు తీసుకుంటే మా బస్సులు ఆపండి, మా పరిస్థితి లేదని మా కడుపు కొట్టడం జరిగింది. ఈ నిరంతర వైఖరిని ఖండిస్తున్నాం మేము. ఆన్కాల్ డ్రైవర్కి అవకాశం ఇవ్వాలని మేము కోరుతున్నాం. డ్రైవర్ల ఐక్యత, హైర్ బస్ డ్రైవర్ల ఐక్యత.
హైర్ బస్ డ్రైవర్లకు ఆన్ కాల్ లో ప్రాధాన్యత ఇవ్వాలి.
ఇవ్వాలి.
హైర్ బస్ డ్రైవర్లకు ఆన్ కాల్ లో ప్రాధాన్యత ఇవ్వాలి.
ఇవ్వాలి.
హైర్ బస్ డ్రైవర్లకు ఆన్ కాల్ లో ప్రాధాన్యత ఇవ్వాలి.
ఇవ్వాలి.
We want justice.
We want justice.
We want justice.